తీవ్రంగా నిరసన చేయాలని మాత్రం నిర్ణయించుకున్నాం. మా జిల్లా, రాష్ట్ర, ఆల్ ఇండియా వెలమ పరంగా ప్లస్ గ్రామ స్థాయి, మండల స్థాయిలో కూడా మా వెలమ సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా తీవ్ర నిరసన తెలపాలని చెప్పి మాత్రం కోరుతున్నాం.
గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ చెందిన ఒక ఎమ్మెల్యే కూడా మీకు సంబంధించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తర్వాత మీ నిరసనకు సంబంధించి సారీ చెప్పారు. మరి ముఖ్యమంత్రి మాట్లాడి 2 రోజులు అవుతుంది, ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ ప్లాన్ అయితే మీరు తీసుకోలేదు. ఎందుకు ఏమైనా ముఖ్యమంత్రి అంటే భయపడుతున్నారా లేకపోతే ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పుడు పాలించే పెద్ద మనిషికి కొంచెం అవగాహన వచ్చి ఏమైనా రియలైజ్ అవుతారనే ఆలోచన ఉండే, ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రతిస్పందన లేదు. కాబట్టి మేము డెఫినెట్గా దీని మీద కంప్లైంట్, క్రిమినల్ చర్యలు ఏమైనా తీసుకోవచ్చా, రాజ్యాంగబద్ధంగా న్యాయ పోరాటం చేయొచ్చా కూడా పరిశీలిస్తాము.
న్యాయపరంగా.
భయం అలాంటిది ఏం లేదండి. భయం ఎందుకుంటుంది? ఇప్పుడు గత పాలకుల మీద ఆయనకి ఏమైనా వ్యక్తిగత కక్ష ఉంటే అంతవరకే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల పైనే మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు 3 సంవత్సరాలు, 2 సంవత్సరాల నుంచి జాతి మొన్న ఇప్పటికి ఇది 4th time ఇది. దీని తర్వాత ఆగిపోతారన్న ఉద్దేశంతో మేము ఇప్పుడు డైరెక్ట్గా ఆయనకు ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. దాని తర్వాత కూడా మారకపోతే మా కార్యక్రమం మేము చేస్తాం. ఇక రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడం అట్లాంటివి జరుగుతాయి, కరెక్ట్ జరుగుతుంది.
అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడు మంత్రివర్గంలో జూపల్లి కృష్ణారావు ఉన్నారు, దాదాపు ఒక 4-5 ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇంతవరకు వాళ్ళైతే ఇక్కడ స్పందించిన పరిస్థితి లేదు. మరోపక్కన కోమటిరెడ్డి రాజగోపాల్ మాత్రం స్పందించారు, భాష సంబంధించి మార్చుకోవాలని చెప్పేసి. మీ కమ్యూనిటీ తిడితే మీ కమ్యూనిటీకి సంబంధించిన మంత్రి స్థాయి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. ఎందుకంటే
డెఫినెట్గా వాళ్ళని కూడా కదిలిస్తాం మేము. ఇప్పుడు మూడోసారి నాలుగోసారి కూడా మీరు ప్రతిస్పందించకపోతే మరి జాతిపరంగా మనకు కూడా అవమానాలు ఎదుర్కొంటారు. రేపు పొద్దున మీరు కూడా ఊళ్ళో తిరగాలంటే ఇబ్బంది అవుతుంది. డెఫినెట్గా మీరు సీఎం గారిని కలిసి ఆయనకు రియలైజేషన్ చేయాలని చెప్పి మేము కూడా వాళ్ళని కలిసి మా విన్నపం చేయడం జరుగుతుంది. తర్వాత జరిగే కార్యక్రమాలు మాత్రం డెఫినెట్గా మళ్ళీ మీ దృష్టికి తీసుకొచ్చిన తర్వాతనే ముందుకెళ్తాం.
ఏంటి మీ సంఖ్య తక్కువ ఉందన్న రాష్ట్రంలో పదే పదే ఇట్లా టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు సంఖ్యాపరంగా మాట్లాడుకుంటే ఇండివిజువల్గా చూసుకుంటే ఏ కులంకైనా అంతే ఉంటుంది. ఓ కులంకి ఎక్కువ కులంకు తక్కువ ఉండరు. అన్నీ కలిపితేనే 100% అవుతుంది. ఇప్పుడు 4 ఉన్నారు, 6 ఉన్నారు, 7 ఉన్నారు అన్ని ఎందుకంటే ఇవన్నీ కలిస్తేనే 100 అవుతాయి. 100లో ఏ ఒక్కరిని విడదీసినా అంతే 4, 5 ఉంటారు. దాన్ని బట్టి సంఖ్యాపరంగా మేము తక్కువ ఉన్నామని మాత్రం కరెక్ట్ కాదు. సంఖ్యాపరంగా మా బలమేందో మాకు తెలుసు. గత 50 సంవత్సరాల పాలనలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ మా జాతిపరంగా మేము ఏమేమి సేవలు చేసినా కూడా ప్రజలకు తెలుసు. సో జాతిని ఉద్దేశించి మాట్లాడుతున్నది మా విన్నపం. ఆయన వ్యక్తిగతంగా రాజకీయంలో ఏ పార్టీ వాళ్ళు ఎవరైనా దూషించుకొని మాకు సంబంధం లేదు. అంటే జాతి వెలమ జాతి ఏమి అన్యాయం చేసింది, ఎవరికి అన్యాయం చేసింది? ఈ యొక్క పర్టికులర్ వ్యక్తికి అన్యాయం చేసింది. జాతి పరంగా మేమేమి అన్యాయం చేసినట్టు చూపిస్తే మేము కూడా సరిదిద్దుకుంటాం. వ్యక్తిగత విషయాలు ఎన్నైనా చేసుకొని ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని చేసుకొని, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని చేసుకొని, కానీ జాతి పరంగా రావద్దనేది మా డిమాండ్.
అంటే ఒక కేసీఆర్ మీద కోపం మొత్తం జాతికి ఆపాదించడం ఎట్లా చూస్తున్నారు? కేసీఆర్ మీద కోపం ఉంటే మొన్న కూడా పర్టికులర్గా కొన్ని పేర్లు తీసుకొని రండ్రా అన్నట్టు మొత్తం సవాల్ వేసిన పరిస్థితి.
నేననే ఇప్పుడు ఆ పెద్ద మనిషి వరకు ఆయన పేరు తీసుకొని మాట్లాడితే ఓకే, దానికి ఆయన జవాబు ఇచ్చుకుంటారు.
దాని తర్వాత వాడిన పదాలే జాతి అని మాట్లాడితేనే మేము ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ గారు అన్నారు, లేకపోతే కేటీఆర్ గారు అంటే వాళ్ళు వాళ్ళు జవాబు ఇచ్చుకుంటారు, రాజకీయ పరంగా ఇచ్చుకుంటారు. దాంట్లో మనకు ఏమీ భేదాలు లేవు. కానీ జాతిని ఎందుకు అంటున్నాం అనేది మా ఆవేదన.
మీరేం చెప్తారు సార్? కాంగ్రెస్ పార్టీలో కూడా దాదాపు పెద్ద పెద్ద వాళ్ళు కూడా వెల్మ స్థాయికి సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలో కూడా పనిచేసిన పరిస్థితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో. బట్ ఇప్పుడు వెల్మ జాతిని ఉద్దేశిస్తూ ముఖ్యమంత్రి పదే పదే వ్యాఖ్యలు చేయడం ఇట్లా వస్తున్నారు.
దీన్నే తీవ్రంగా ఖండిస్తాము మేము. వెలమలు దాదాపు ఎక్కడ కూడా అన్ని వర్గాలను కలుపుకొని, సబ్బండ వర్గాలను కలుపుకొని పూర్తిగా గ్రామాలలో కానీ మండలాల్లో కానీ తాలూకాలలో ఈ తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అందరిని కలుపుకొని రాజకీయాలు చేశారు. ఒకటే కులంతో ఎక్కడ కూడా రాజకీయాలు జరగలేదు. వెలమలు కూడా చాలా త్యాగాలు చేసింది, చాలా చరిత్ర ఉంది, 500 ఏళ్ళ నుండి చరిత్ర ఉంది. కానీ దురదృష్టకరం ఏంటంటే దీన్ని కులాన్ని రాజకీయాలకు ఎందుకు తెస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి వారికి తెలియాలి. మనం ఆయనకు చెప్పేంత కాదు, కానీ ఆయన కూడా రాజ్యాధినేత కాబట్టి ఆలోచన చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని మాట్లాడాలి. ఒకసారి మాట జారితే మళ్ళీ రాదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఉన్న మంత్రి గారు కూడా దీనిపై స్పందించి వారి దృష్టికి తీసుకుపోయి ఇటువంటిది మళ్ళీ ఇంకోసారి పునరావృతం కాకుండా ప్రయత్నం చేయాలని మా
ఏం డిమాండ్ చేస్తున్నారు? వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలంటున్నారా, లేకపోతే ఏమైనా క్షమాపణ చెప్పాలంటున్నారా? ముఖ్యమంత్రి ఏం చెప్తారు?
ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం.
ముఖ్యమంత్రి గారిని క్షమాపణ చెప్పమని చెప్పి అడిగేంత ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఆయన మాట్లాడింది ఆయన ఆలోచన చేసుకుని నెక్స్ట్ టైం అది పునరావృతం కాకుండా చూసుకుంటే చాలనేది మా అంతే ఆవేదన అంతే. మమ్మల్ని ఎందుకు అది చేస్తున్నారు? అందరం ఉంటేనే కదా ఈ సమాజంలో బతికేటం. అన్ని కులాలు అన్ని వర్గాలు ఉంటేనే కదా. దీంట్లో ఒకటే వర్గాన్ని ఒకటే జాతిని పెట్టుకొని ప్రతిసారి ఇది తీసుకురావడం వల్ల మాకు మానసిక క్షోభను అనుభవిస్తుంది మా కులం అనేది బాధ.
అంటే నిన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యలు తీసుకుంటే కూడా ఒక రెడ్డి వర్సెస్ వెల్మ అనేది ఒక సృష్టించేలా ఒక ప్రయత్నం జరుగుతుంది, బయట ఒక ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించి ఏం చెప్తారు? నిజంగా అట్లా ఉందా? రెడ్డిలు వెల్మలు ఇప్పటి నుంచి కొట్లాడుకోవాలా బయట కనబడితే?
సమస్య లేదండి, అట్లాంటి సమస్య లేదు. గతంలో ఎమ్మెల్యే శంకర్, వీర్లపల్లి శంకర్ అన్నప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారు నల్గొండ సభలో కలిసినాం. మేము ఒకే వేదిక మీద ఉన్నాం. ఒక ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు వారు అన్నారు, ఏందా ఈ ముచ్చట ఇవన్నీ ఏంది కులాల మతాలు ఈ కాలంలో కూడా మాకు వెలమల బంధువులు ఉన్నారు, రెడ్ల అమ్మాయిని వెలమలకి ఇస్తారు, వెలమల అమ్మాయిలు రెడ్లకి ఇస్తారు, అంతా కలుస్తున్నాం, అన్ని కులాలు కలుస్తున్నారు.
అన్ని కులాలు అందరూ చేసుకుంటాం.
రాజగోపాల్ రెడ్డి స్వయంగా బంధువులు ఉన్నారని ఆయనే చెప్పిండు. ఇప్పుడు అలాంటి భేదాలే లేవు. ఓన్లీ ఏదైనా కానీ ఒకటే కులం ఒకటే మతం అన్నట్టుగా ప్రజలు జీవిస్తున్నారు. మా దగ్గర కూడా అందరి మధ్యలో సత్సంబంధాలు ఉన్నాయి, అట్లాంటి విభేదాలు ఏం లేవు. మరి ఏ రాజకీయ లబ్ధి నాశించి ముఖ్యమంత్రి గారు ఈ మాట అంటారో వారికే తెలవాలి. వాళ్ళే గమనిస్తున్నారు, వాళ్ళు కూడా గమనిస్తున్నారు. ఒక వర్గాన్ని తిట్టి ఆ వర్గాన్ని దగ్గర తీసుకోవాలని అనుకుంటున్నారా అని భావన కూడా కలుగుతుంది. కాబట్టి ఆయనే ఆలోచించుకోవాలి ఈ విషయంలో. ఎందుకంటే రాజకీయ లబ్ధి కొరకు వేరే కులాన్ని అంటే మాత్రం ఎన్నోసార్లు అంటే కూడా పదే పదే అంటే ఏదైనా పిల్లిని రూమ్ వేసి అంటే అది పులి అవుతుంది అన్నట్టు కూడా ఉంటుంది. ఖచ్చితంగా తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకుంటారు వారు భవిష్యత్తులో. ఖచ్చితంగా
ఏంటి యాక్షన్ ప్లాన్ అంటే కొద్దిసేపటి క్రితం అయితే చెప్పారు, అటు ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కూడా ప్రతిపక్ష వాళ్ళు కూడా ఏమన్నా కలుస్తారా? ఏం చెప్తారు?
కలుస్తా, అన్ని ఫంక్షన్లో
మా వెలమ జాతికి సంబంధించిన అందరి ఎమ్మెల్యేలను, ఎంపీలను, రాజకీయ నాయకులను కలిసి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. వారు స్పందించని యెడల వారి మీద ఒత్తిడి కూడా తీసుకొస్తాం. తప్పకుండా ప్రతి నాయకులను మా గ్రామ గ్రామాన, మండలాన, జిల్లాల వారీగా మా సంఘాల ద్వారా ఆ స్థాయిలో ఉన్న అధికార రాజకీయాలను ప్రతి స్థాయిలో కూడా ప్రతి వ్యక్తులు కలుస్తారు, విన్నపాలు చేస్తారు. గతంలో కూడా వీర్లపల్లి శంకర్ చేసినప్పుడు దాదాపు 300 కేసులు పెట్టడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి కూడా ఒక్కటి కూడా రిజిస్టర్ చేయలేదు అప్పుడు. సరే, వారు రియలైజ్ అయినరు, తను జరిగిన దానికి క్షమాపణ తెలియజేశారు అప్పుడు. మరి మేము కూడా ఇప్పుడు కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నాం. సరే, మరి వారి విజ్ఞతకి మా సోదరులు తప్పకుండా మేము న్యాయపరంగా మాత్రం
కంప్లైంట్ ఏమైనా ఇస్తారా ముఖ్యమంత్రి మీద?
ఆలోచిస్తాం.
ఆలోచిస్తాం. న్యాయపరంగా ఏ చర్య తీసుకోవచ్చు అనేది కూడా తీసుకుంటాం. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని మేము ఏం మాట్లాడగలుగుతాం ఆయన మీద, వారికే తెలియాలి. అది మా నిరసన మాత్రం ఇప్పుడు తెలియజేస్తున్నాం. తప్పకుండా న్యాయపరంగా కూడా మా లాయర్స్ ఉన్నారు, వారు కూడా మాట్లాడి ఏం చేయాలనేది కూడా మేము న్యాయపరంగా కూడా తీసుకుంటాం చర్యలు. Thank you.
ఖచ్చితంగా ఇది ఒకటోసారిగా.